శ్రీ శివాయ గురువే నమః. ఆణిముత్యాలలో మీ మనస్సును మీరు జయించాలంటే ఆపై మీరు ప్రపంచాన్నే జయించగలరు. ఇది సత్యం. కొసదాకా ఈ వీడియో చూడండి, చాలా మీకు పనికి వచ్చే, ప్రతి ఒక్కరికి పనికి వచ్చే వీడియో. మీ మనస్సు మీరు జయించారంటే ఆపై ప్రపంచాన్నే జయించగలరు. అంటే మీరు మొట్టమొదటగా మార్చవలసింది ప్రపంచాన్ని కాదు, మీ మనస్సును. మనం ఎలా ఉండాలో అనుకుంటున్నామో అలాగే కనపడుతుంది. మన అంతర్గత ఆలోచనలు ఎలా ఉంటాయో మనం అలాగే కనిపిస్తాం. మనం నేర్చుకోవాల్సిన గొప్ప గుణపాఠం మన ఆలోచనలకు ఎంత ప్రాధాన్యత ఉందో గ్రహించటమే. మన ఆలోచనలకు సంబంధించిన ఫలితాలే మనల్ని నడిపిస్తాయి. మహాభారతాన్ని గమనించండి. ఆయా సందర్భాలలో కౌరవులు కానీ పాండవులు కానీ ఎలా ఆలోచించారో అలాగే జరిగింది వారికి. పాండవులను అరణ్యాలకు పంపాలనే దృఢ నిశ్చయంతో దుర్యోధనుడు జూదం ఆడాడు. అది అలాగే జరిగింది. రాయబారం వలన ప్రయోజనం ఉండదని అయినా ప్రయత్నిస్తానని కృష్ణుడు ముందుగానే అన్నాడు. రాయబారం విఫలమైంది. తన వంశం తుడిచిపెట్టుకుపోయినా సరే యుద్ధం చేస్తానని దుర్యోధనుడు చివరికి దుర్యోధనుడు అన్నాడు. చివరికి అలాగే జరిగింది. మానసిక ఆరోగ్యం దెబ్బతిన్న వారికి ఊరు ఊరు మార్పు వల్ల ప్రయోజనం ఉంటుందని డాక్టర్లు అంటుంటారు. అంటే స్థలం మారినప్పుడు కొత్త మనుషులు, కొత్త వాతావరణం మనకు కొత్త ఆలోచనలను కలుగజేసి మన ఆందోళన పడే విషయాలను మనం మర్చిపోతామని. అయితే కొంతమందికి ఈ సలహా కూడా పనిచెయ్యదు. కారణం వారు తాము ఆందోళన చెందే విషయాలు తమ వెంట తీసుకువెళ్ళటమే. అంటే సంతోషం, దుఃఖం అంతా మన ఆలోచనలలోనే ఉన్నదన్నమాట. ఎవరైనా సరే తను మనస్సును ఒక్కరోజు జయించండి. మనస్సును ఒక్కరోజు జయించగలిగిన వ్యక్తి మహా సామ్రాజ్యాలనే జయించిన ఏకైక వ్యక్తి కాగలడు. ఇది పెద్దవాళ్ళు అనుభవంతో చెబుతున్న మాటలు. మీ ఆలోచనలు మీకు అనుకూలంగా మలుచుకుంటే ఏ సమస్య వలన మీరు ఆందోళన కలగదు.
రోజంతా ఆలోచించే ఆలోచనల బట్టే మనిషి తయారవుతాడు. యద్భావం తద్భవతి అన్నారు పెద్దలు. దాని అర్థం ఇదే. మనసులో ఏ ఆలోచన ఉంటే ఫలితం కూడా అదే వస్తుందని గ్రహించండి. మనం ఒక పని ప్రారంభించినప్పుడు మొట్టమొదటగా మన మనస్సులో కలిగే ఆలోచనలను మన కుడివైపు మెదడు నుండి ఉత్పత్తి అవుతుంది. అది మనలోని నమ్మకాలకు సంకేతం. మనలోని నమ్మకాలకు సంకేతం కుడి మెదడు ఉత్పత్తి. అది మన మంచి ఆలోచన అయితే అదే జరిగి తీరుతుంది. తర్వాత ఆ పనిలో మనకు మొట్టమొదట కలిగే ఆలోచన ఫలితాలే ఏర్పడతాయి. జీవితం సుఖంగా గడపాలని అను అనుకునేవారు వారికి సుఖంగానే గడుస్తుంది. కష్టాల పాలవుతామనే ఆలోచనలతో గడిపే వారికి కష్టాల పాలవుతారు. నిజంగానే కష్టాల పాలవలసి వస్తుంది. అందుకని ఆలోచనలను సంపూర్ణంగా మార్చుకోవాలి. భయాలు, ఆలోచనలు మనిషిని ఎంతకైనా దిగజారుస్తాయి. వాటిని మనసులో నుంచి తరిమి కొట్టాలి. ఇవి అనుభవంతో చెబుతున్న మాటలు. రోగాల పాలవుతామోనని ఆలోచిస్తుంటే నిజంగానే రోగాల పాలవుతారు. అపజయాలు ఎదురైనప్పుడు అపజయాలు ఎదురవుతున్నాయని భయపడుతూ ఆలోచిస్తూ ఉంటే అపజయాలే ఎదురవుతాయి. అంటే మనమేం ఆలోచిస్తున్నామో అదే జరిగి తీరుతుందన్నమాట. మన ఆలోచనలకు మన శరీరం స్పందించి అలాంటి ఫలితాలు వచ్చే విధంగా అది ప్రవర్తిస్తుంది. ఇది సైన్స్ పరంగా రుజువైన సత్యం. కనుక మీ మనస్సుల్లో ఆలోచన పరంపరలో అనుకూలమైన ఆలోచనలకే స్నాన స్థానం ఇవ్వండి. వ్యతిరేక ఆలోచనలు మీ మదిలోనికి రానివ్వకండి. జాగ్రత్త పడాలి. ఏ ఆలోచనలు వ్యతిరేక ఆలోచనలు రాకుండా జాగ్రత్త పడాలి. అంటే మీ ఆలోచనలపై మీకు పూర్తిగా అదుపు ఉండాలి. అందుకే మీరు నిరంతరం శ్రమించాలి. మీ మనస్సు మీరు జయించండి. ఆపై మీరు ప్రపంచాన్ని జయించగలరు. ఆణిముత్యాలను ఆదరించండి, షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే వీడియో. చాలామంది కష్టాలను ఎదుర్కొంటూ ఉంటారు. ఆ కష్టాలు వాళ్ళ ఆలోచనల వల్లనే పుట్టాయి అని పెద్దవారు అంటారు. కాబట్టి ఎలాంటి పరిస్థితుల్లో అయినా మంచి ఆలోచనలు చేయండి. మంచే జరుగుతుందని ఆలోచించండి. అప్పుడు విజయం మీ సొంతమవుతుంది.